మరి భవిష్యత్తులో భారతదేశం ఒక అభివృద్ధి చెందినటువంటి దేశంగా మారుతుందనేటువంటి కెఎల్ రావు గారు ఇచ్చినటువంటి ఏదైతే ఆ స్ఫూర్తిని ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. మరి మన కృష్ణా నది మీద ఉన్నటువంటి మన నాగార్జున సాగర్ గారు, అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టు కానీ, అదేవిధంగా మహానది మీద హీరాకుడ్ ప్రాజెక్టు కానీ, అదేవిధంగా గంగా నది మీద ఫరక్కా బ్యారేజీ కానీ, అదేవిధంగా దామోదర మీద కోసి బ్యారేజీ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే అత్యంత భారీ మరి ప్రాజెక్టులు, బహుళార్థకమైనటువంటి ప్రాజెక్టులకి శ్రీకారం చుట్టింది కెఎల్ రావు గారు. అటువంటి కెఎల్ రావు గారు మనవాడు, మన తెలుగువాడు అవడం మనందరికీ కూడా గర్వకారణమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పోలవరం ప్రాజెక్టుని ప్రశ్నార్థకం చేసి పోలవరం ప్రాజెక్టుని ఇంకా భవిష్యత్తులో చూడలేమేమో, తెలుగు ప్రజలు పోలవరాన్ని మర్చిపోవడమేమో అనేటువంటి పరిస్థితికి గత ప్రభుత్వం నెట్టేసినటువంటి స్థితిలో మళ్ళీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ గాడిలో పెట్టి 2027 డిసెంబర్ కల్లా ఆ పోలవరాన్ని పూర్తి చేసేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని అంటే, ఈ పోలవరం పట్ల ఆ యొక్క గోదావరి యొక్క వరద జలాల్ని ఆ యొక్క కెఎల్ రావు గారు ఆశించినట్లుగా అటు ఉత్తరాంధ్ర కానీ ఇటు రాయలసీమ కానీ తీసుకెళ్లి అనుసంధానం చేసేటువంటి ప్రక్రియకు ఏ రకంగా ఈ ప్రభుత్వం శ్రీకారం చుడుతుందో అదే ఒక ఉదాహరణ. అంతకు మించి ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం, కృష్ణమ్మ తల్లి, విజయవాడ కృష్ణమ్మ తల్లి నది ఒడ్డున ఉన్నాం. నీల రంగుతో ఉండవలసినటువంటి కృష్ణా నది.